నువ్వో రాయి నేనో శిల్పి నుండి కలియుగ కర్ణ సాంగ్ వరకు యావత్ ప్రపంచంలోనే కోట్ల మంది బీవీఎం ప్రేక్షకులు ఎంతో ఆశీర్వదించి మమ్మల్ని ఈ స్థాయిలో నిలబెట్టారు. ఆ రోజు మేము చెప్పిన విలువలన్నీ కార్యరూపం దాల్చాలనే ఎన్నికల్లో నిలబడాల్సి వస్తుంది. ఎన్నికల బరిలో నిలబడి ప్రజా సమస్యలపై పోరాడి ప్రతి సమస్యకు శాశ్వత పరిష్కార మార్గాలను వెతుకుతూ వాటిని పరిష్కరిస్తూ భారతదేశంలోనే మా పలమనేరు నియోజకవర్గాన్ని గొప్పగా ఇంప్రూవ్మెంట్ చేసి చూపించాలని దృఢ నిశ్చయంతో ముందుకు సాగుతున్నాం. మీరందరూ ఎక్కడున్నా అక్కడి నుండే మాకు మీ మద్దతు కావాలి. ఒక సెల్ఫీ వీడియో రూపంలో గాని, ఒక వీడియో రూపంలో గాని మీరు మీ కుటుంబం, మీ అక్కా చెల్లెలు, అన్నాదమ్ములు, మిత్రులు అందరితో వీడియోల ద్వారా మీ బీవీఎం శివశంకర్కి ఈ కిందనున్న వాట్సాప్ నెంబర్కి మీ సెల్ఫీ వీడియో ద్వారా పార్టీలకు అతీతంగా మీ మద్దతు తెలపండి. ఒక నియోజకవర్గాన్ని గొప్పగా ఎలా తీర్చిదిద్దాలో మీ సలహాలు ఇవ్వండి. రాజకీయంగా సరికొత్త పునాదులకి సమిధలవుతారని ఆశిస్తూ మీ బీవీఎం శివశంకర్.
ఆహా పలమనేరు నెల కన్నీళ్లు దుడువంగ వీరుడోలే కల్లెరా శంకరన్న సైన్యమై ఉన్నామురా.